అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. గోంగూరతో ఏ రెసిపీ చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. అండ్ అఫ్ కోర్స్ మనందరం బాగా ఎంజాయ్ చేసి తింటాం. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ అయిన చాలా కమ్మటి గోంగూర పప్పు చేయబోతున్నాం. సో ఇది నా స్టైల్లో నేను చేసి చూపించబోతున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇవాళ చేయబోయే గోంగూర పప్పుకి నేను చిన్న కట్ట గోంగూర తీసుకున్నాను. ఇట్లా గిల్లి పెట్టాను, బట్ మనం కుక్కర్లో వేసేటప్పుడు బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. పప్పుకి నేను ఒక కప్ అంత కందిపప్పు శుభ్రంగా కడిగి నీళ్ళలో వేసి ఒక గంట సేపు నానపెట్టి ఉంచాను. సో మనకి కుక్కర్లో మనం వండేటప్పుడు పప్పు బాగా మెత్తగా బాగుంటుంది అనమాట. సో సపోజ్ మీకు పప్పు నానబెడటానికి టైం లేకపోతే జస్ట్ ఎక్కువ నీళ్లు పోసి ఒక ఎక్స్ట్రా 4 విజిల్స్ ఉంచుకుంటే మీకు బాగా ఉడికిపోతుంది. సో ఇది ఒక 250 ml cup మెజర్మెంట్లో తీసుకున్నాను. కుక్కర్లో నానబెట్టిన పప్పు అంతా మొత్తం ఫస్ట్ వేసుకుందాం. బాగా నానిపోయింది చూడండి పప్పు. ఈ కప్పులోనే నేను పప్పు మెజర్ చేసి తీసుకున్నాను. అందుకని దీంట్లో నేను 3 కప్పులు నీళ్లు పోస్తున్నాను. 1, 2, 3. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని తరిగి వేసుకోవాలి. దీంతోపాటు ఒక మీడియం సైజ్ టొమాటోని జస్ట్ నార్మల్గా తరిగి వేస్తున్నాను. 3 పచ్చిమిరపకాయలని లైట్గా గీరి వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన గోంగూరని వేస్తున్నాను. ఒక్కసారి బాగా మిక్స్ చేసేద్దాం. నాకైతే వెల్లుల్లి బాగా ఇష్టం. సో పప్పులో నేను ఎప్పుడు వెల్లుల్లి వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో నేను 4 పెద్ద రెబ్బలు వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో మనం ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. సో పసుపు వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఉప్పు నేను ఇప్పుడు వేయట్లేదు, పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూసేసి సో వెయిట్ పెట్టి ఫ్లేమ్ మీడియం హైలో ఉంచి ఒక 5 విజిల్స్కి మనం పప్పుని ఉడకపెట్టుకోవాలి. 5 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ప్రెషర్ రిలీజ్ అయ్యే వరకు కొంచెంసేపు వెయిట్ చేద్దాం. సో ప్రెషర్ కుక్కర్ తెరిచి చూద్దాం. సో పప్పు బ్రహ్మాండంగా ఉడికింది చూడండి అసలు.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను 1 టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేస్తున్నాను. మీరు నార్మల్ టేబుల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ అంతా చింతపండు గుజ్జు వేసుకుందాం. జస్ట్ ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేసుకుంటాం కోసం కొంచెం వేసుకుందాం. ఉప్పు చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఉప్పు కావాలంటే మీరు టేస్ట్ చేసి చూసి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి పప్పును తీసి పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ తాలింపే. తాలింపుకి నేను కడాయి తీసుకున్నాను, మీకు ఏది కన్వీనియంటో అది మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మెయిన్గా తాలింపుకి ఎప్పుడు పప్పు తాలింపుకి నెయ్యి వాడతా, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. బట్ మీరు నూనె కూడా వాడుకోవచ్చు. సో నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ శనగపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ వీటన్నిటిని మనం రోస్ట్ చేసుకుందాం. మన ఛానల్లో ఇదివరకు నేను చాలా రకాల పప్పు రెసిపీస్ చేశాను. మామిడికాయ పప్పు, తోటకూర పప్పు, టొమాటో పప్పు. సో ఆ రెసిపీ లింక్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. సో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు నేను కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేస్తున్నాను. దీంతోపాటు కొన్ని ఎండుమిరగాయలు అది కూడా వేసుకుందాం. నెక్స్ట్ అర టీ స్పూన్ ఇంగువ. ఇక్కడ కొన్ని సాంబార్ ఉల్లిపాయలని సన్నగా తరిగి అవి కూడా వేస్తున్నాను తాలింపుకి. ఇది ఆప్షనల్, మీకు వద్దపోతే ఇది లేకుండా కూడా మీరు తాలింపు వేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కరివేపాకు, ఇది మస్ట్ అండి. నెయ్యిలో తాలింపు వేస్తే పప్పుకి డబుల్ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. సో తాలింపు రెడీ. పప్పుని తాలింపులో ట్రాన్స్ఫర్ చేసేద్దాం. సో నా స్టైల్ పప్పుని చెప్పాను కదా, అందుకనే నేను పప్పుని తాలింపులో ట్రాన్స్ఫర్ చేసేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడకబెట్టి దించేయచ్చు అనమాట. ఇప్పుడు జస్ట్ ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మనం అంతా మొత్తం మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఆ నెయ్యి ఫ్లేవర్స్, ఆ తాలింపు అంతా పప్పులో బాగా దిగాలి కదా, సో అందుకనే పప్పు చూస్తానికి అంతా బాగుందన్నమాట. ఇప్పుడు పప్పు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసి అందరికీ తెలిసిందే కదండి, ఇంకేముంది టేస్టింగే.
చాలా కమ్మటైన గోంగూర పప్పు అన్నంలో మిక్స్ చేసుకుని నెయ్యి పోసుకుని ఇదిగో ఇప్పుడు తిని మీకు చెప్తాను. అబ్బా, ఎంత రుచిగా ఉందంటే చెప్పలేదండి. మార్కెట్కి వెళ్ళి ఎమ్మటే గోంగూర కొనుక్కొని ఈ పప్పు చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకా వేరేం కావాలో చెప్పండి, ఇంకేమొద్దు, ఇది ఒక్కటి చాలు. గోంగూరతో ఏం చేసినా బాగుంటుంది అని చెప్పాను కదా, అసలు పప్పు అయితే అంత రుచిగా ఉందన్నమాట. సో నెక్స్ట్ టైం మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా గోంగూర తెచ్చుకొని ఎమ్మటే ఈ గోంగూర పప్పు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.